తిరుమలలో ప్రసాదంగా ఇచ్చే లడ్డూలో కల్తీ నెయ్యి, అది కూడా పశువుల కొవ్వు కలిపింది వాడారు అనే ఒక పెద్ద దుమారం సాగుతుంది. స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలతో ఇది మొదలైంది. ఆ తర్వాత ఇంక ఈరోజంతా అదే నేను ఉదయం కూడా మాట్లాడాను, మీరు చూసే ఉంటారు. కానీ ఆ తర్వాత కూడా దీని మీద నేను పరిశీలన చేస్తూ ఉన్నాను. చాలామంది కాస్త వాస్తవికంగా ఆలోచించే వాళ్ళు చెప్పేది ఏంటంటే, అది తిరుపతిలో ఉన్నటువంటి కట్టుదిట్టమైన వ్యవస్థల్లో అది సాధ్యం కాదు. ఒకవేళ ఏదైనా లోపం జరిగిందని గుర్తించినా కానీ దాన్ని ముందు దర్యాప్తు చేసి తర్వాత నెమ్మదిగా చక్కదిద్ది ఉండాలి. బాధ్యులపైన చర్య కూడా తీసుకోవచ్చు. కానీ దాన్ని ఒక రాజకీయ అంశంగా మార్చి బయట అంతా కూడా ప్రజలను ఆందోళనకు గురి చేయటం, ఎందుకంటే ఇది విశ్వాసాలకు సంబంధించింది కదా, ఇది ఏమాత్రం వాంఛనీయము, శ్రేయస్కరం కాదు. తెలుగుదేశం పార్టీ అందులో అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు ఎందుకు ఇలా చేశారు? బీజేపీ ఒత్తిడి దీని మీద ఏమన్నా పని చేస్తుందని ఒక సందేహం వస్తుంది. ఎందుకంటే వైసీపీని, జగన్మోహన్ రెడ్డిని ఎన్ని విషయాల్లో అయినా విమర్శించవచ్చు, ఆ అవినీతి ఆరోపణలు, అప్రజాస్వామిక చర్యలు, లేదా విధ్వంస పాలన ఇవన్నీ. కానీ ఇదిదో హిందూ క్రైస్తవ మతాలు కాబట్టి కావాలని అన్న పద్ధతిలో కనుక దీన్ని తీసుకొని వస్తే మాత్రం అది చాలా అవాంఛనీయ ఫలితాలకు దారితీస్తుంది. నిజానికి 2023లోనే కర్ణాటకలో సిద్ధరామయ్య ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దుమారం మొదలైంది. అప్పుడు అక్కడి నుంచి నందిని నెయ్యి, కర్ణాటక మిల్క్ మెన్ ఫెడరేషన్ దాని నుంచి తెచ్చేటటువంటి నెయ్యి వాళ్ళేమో లీటర్కు 3 రూపాయలు పెంచటము కిలోకి అనుకుంటా, దాని మీద వీళ్ళు ఎక్కువ ధర అని చెప్పి తగ్గించుకోవడము, వెంటనే కర్ణాటక ప్రభుత్వం పెంచటం అన్నది హిందూ వ్యతిరేక చర్య, యాంటీ హిందూ యాక్ట్ అని బీజేపీ ధ్వజమెత్తింది. అప్పుడు సిద్ధరామయ్య అసలు మీ హయాంలోనే పెంచారు, మీ హయాంలోనే తిరుమలకు మీరు సరఫరా చేయటం ఆగిపోయింది అని సిద్ధరామయ్య ఎదురుదాడి చేశారు. అంటే వాస్తవానికి ఈ వివాదం కర్ణాటకలో 2023లో ఇంకా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే మొదలైందని చెప్పాలి, చివరి దశలో. దాని మీద ఇంకా చాలా సమాచారం ఉంది. ఆ తర్వాత ఒక కర్ణాటక నుంచి వచ్చేది 20% మాత్రమే, KMF నెయ్యి వాడేది 20%, 20 ఏళ్ల నుంచి మాత్రమే వాడుతున్నాము, అది కూడా మొత్తం కాదు. తిరుపతి లడ్డు కోసం నెయ్యి ఇచ్చేటటువంటి చాలా సంస్థలు ఉత్తరప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, విశాఖపట్నం, ఇలాంటి చోట్లంతా ఉన్నాయి. అవి ఇంతకుముందు ఉన్నాయి, తెలుగుదేశం ఉన్నప్పుడు వాళ్ళే ఇస్తున్నారు, వైసీపీ వచ్చాక కూడా వాళ్ళే ఇస్తున్నారు, కొద్దిమంది మాత్రమే మారారు. కాబట్టి ఇంకోటి ఏమో అసలు KMF అనేది రంగంలోకి వచ్చి 20 ఏళ్ళు మాత్రమే అయింది, అంతకుముందు లేదు అని బోర్డు తరఫున ఒక వివరణ ఇచ్చారు. వీటన్నిటి నిజానిజాలు పరిశీలనలో తేలుతాయి. కానీ KMF Karnataka నుంచి ఆ నెయ్యి తీసుకోకపోవడం, ఎవరు ధర పెంచారు, ఎవరి హయాంలో సరఫరా ఆగిపోయింది, ఏది జరిగినా కానీ దాన్ని ఆ కోణంలో చూడకుండా హిందూ వ్యతిరేక చర్య అని బీజేపీ ఎందుకు ఆరోపణలు గుప్పించింది ఇంతకు ముందే, ఇవన్నీ ప్రశ్నలు. ఇది ఎలా ఉంటే ఇప్పుడు ఈ నిన్న రాత్రి నేను అడిగాను కదా పొద్దున కూడా, ఇది కేబినెట్ సమావేశం జరుగుతున్నప్పుడు అలాగే అఫీషియల్ బ్రీఫింగ్ జరిగినప్పుడు అక్కడ చెప్పకుండా ఎన్డీఏ సమావేశంలో చెప్పడం, అంటే ఎన్డీఏ అజెండాలు ఇలాగే ఉంటాయి, తెలుగుదేశం కొంచెం భిన్నంగా ఉంటుందనే కదా ఇక్కడ ఆలోచన. ఎన్డీఏ సమావేశంలో, లెజిస్లేచర్ పార్టీ సమావేశంలో చెప్పడం, వెంటనే దాని మీద తెలుగుదేశం తరఫున మాట్లాడే ఒక మిత్రుడు ఒక రిపోర్ట్ విడుదల చేశాడు. దాని మీద నేను సాయంత్రం చూశాను, ఒక ప్రముఖ అగ్రశ్రేణి పత్రికకు సంబంధించిన ఛానల్లో దాని తాలూకు వాటిని పోస్ట్ చేశారు. ఆ కమిటీ దాన్ని పరిశీలించిన సంస్థ పేరు CALF, centre for analysis and learning in livestock and food, CALF. ఇది నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు NDDBకి అనుబంధమైంది. ఈ సంస్థకు 17/7/2024 ఈ సంస్థ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఈ విషయం ఉంది అని వాళ్ళు చెప్తున్నారు. అయితే వీళ్ళు పొందుపరుస్తున్నటువంటి రిపోర్టు అనెక్జ్యూర్ 1 అంటే అనుబంధం 1 అని ఉంది. అనుబంధం అనేది మనం పెడుతున్నప్పుడు అనుబంధం అనేది ఏదో ఒక ప్రధానమైనటువంటి రిపోర్టుకు అనుబంధంగా ఉండాలి. బహుశా నేను ఇందాక చెప్పినటువంటి అగ్ర శ్రేణి పత్రికకు సంబంధించిన పత్రిక వాళ్ళ ఛానల్కు సంబంధించిన దాంట్లో ఒక ఒరిజినల్ సర్టిఫికేటు, ఒక రిపోర్టు, తర్వాత ఇంకోటి కూడా ఇచ్చారు. ఇందులో రిపోర్ట్స్లో నెంబర్లు వేరుగా ఉన్నాయి. అంటే ఒరిజినల్ రిపోర్ట్కి ఏమో సంథింగ్ AB something 23654 అని నెంబర్ ఉంది, ABO. వేరే ఈ అనెక్జర్ 1 అనుబంధం 1 కింద ఇచ్చిన దానికేమో ABO 21253 ఉంది. అంటే అక్కడ 23654 అని ఒరిజినల్ ఉంటే ల్యాబ్ రెఫరెన్స్ నెంబర్, ఇక్కడ అనుబంధం 1 అనెక్జర్ 1కేమో 21253 ఉంది. సో దీన్ని వైసీపీ మీడియా ఈ తేడా ఎందుకు వచ్చింది అంటే వేరే దాని అనెక్జర్లో ఉన్నది ఏదో తీసుకొని వచ్చి ఇక్కడ మీరు దీనికి తగిలించారు, ఇది నిజమైన రిపోర్ట్ కాదు అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇంకా రెండోది, మేము ఎలాంటి పరీక్షలకైనా సిద్ధం, ప్రతిజ్ఞలు చేస్తాం అది ఇదని వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి ఇంకో విధంగా మాట్లాడారు. వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇంకో బలమైనటువంటి వాదన ఇక్కడ వచ్చేది ఏంటంటే, ఈవోగా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చంద్రబాబు స్వయంగా నియమించిన శ్యామలరావు, ఆయన కొద్ది రోజుల కిందటే నెయ్యిలో కల్తీ ఉంది, కానీ వనస్పతి, యానిమల్ ఫ్యాట్ కాదు, వెజిటబుల్ ఫ్యాట్, వనస్పతి అంటే డాల్డా అనేవాళ్ళు పూర్వం, అటువంటిది ఏదో కలిపారు అని ఉంది, దాన్ని మేము నిర్ధారించాం, నాణ్యత పెంచడానికి ఇంకా మళ్ళీ మరింత మంచి నెయ్యి తెప్పిస్తామని ఆయన చెప్పారు. ఇది జరిగి ఇది కూడా మనం మీడియాలో చెక్ చేసుకోవచ్చు, అవన్నీ ఉన్నాయి. అది కూడా ఆయన చెప్పింది గత నెలలోనే. మరి అటువంటి అప్పుడు తాజాగా వచ్చిన దీనికి తోడు ఇంకో మాట కూడా చెప్తున్నారు, టీటీడీలో ఇలాంటి పరీక్ష, ఇది కూడా వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఆ 17వ తారీఖున రిపోర్టు పంపిస్తే దాని మీద 23వ తారీఖు వచ్చింది, అన్నీ బాగున్నాయని వాళ్ళ సమీక్ష చెప్పింది అని చెప్తున్నారు. మరి అటువంటిప్పుడు ఈ తీవ్రమైన ఆందోళన కలిగించే విధంగా పంది కొవ్వు వాడారు, లేకపోతే చేప నూనె వాడారు, ఇవన్నీ ఆ నివేదికలో ఉన్నాయని చెప్పే ఈ రిపోర్టుకు ఆధారం ఏంటి? నేను ఎందుకు చెప్తున్నానంటే ఇంగ్లీష్ మీడియం మొత్తం ఈరోజు ఈ వార్త ఇచ్చాయి చాలా ప్రముఖంగా, సాయంత్రం నుంచి ఇదే జరుగుతుంది. కానీ ప్రతి వాళ్ళు కూడా తెలుగుదేశం ఈ రిపోర్ట్ విడుదల చేసింది, పర్పోర్టెడ్ ల్యాబ్ రిపోర్ట్ లేదా సపోజ్డ్ రిపోర్ట్, ఇలా తాము తీసుకోకుండా తెలుగుదేశం వాళ్ళు చెప్పారు అని మాత్రమే చెప్తూ వస్తున్నారు. రిపబ్లిక్ టీవీ లాంటి వాటి మటుకు దీన్ని ఎక్కువగా చెప్పిందాన్ని మళ్ళీ మన వాళ్ళు అందుకున్నారు. ఇది జరుగుతుంది. అంటే ఇందులో ఎక్కడో కొన్ని గ్యాప్స్ ఉన్నాయి, దర్యాప్తు చేస్తే అవి రావచ్చు. కానీ ఇంత లోపలే అంతా అయిపోయింది అనే ఒక ప్రచారం చేయడం వల్ల ఇక్కడ ఒక విషయం, అవినీతి వేరు. అవినీతి పనులు అక్రమాలు చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోవచ్చు. నేను ఉదయమే చెప్పాను, ధర్మారెడ్డి ఈవోగా ఉన్నప్పుడు ఆయన మీద సొంత పార్టీ వాళ్ళు కూడా అనేకమైన ఫిర్యాదులు చేశారు. తప్పకుండా వాటిని దర్యాప్తు చేయొచ్చు. ఈవో శ్యామలరావు వచ్చాక చేస్తామని చెప్పారు కదా, చేయొచ్చు. చంద్రబాబు నాయుడు కూడా ప్రమాణ స్వీకారం తర్వాత మొదట తిరుపతికి వెళ్ళి ప్రక్షాళన ఇక్కడి నుంచే మొదలు పెడతా ఉన్నారు, చెయ్యండి అని నేను కూడా అప్పుడు అన్నాను నా వ్యాఖ్య నా దీంట్లో. కాబట్టి అందులో ఏం సందేహం లేదు. కానీ దాన్ని ఒక మతపరమైన కోణంలోకి తిప్పడం, తిరగడం అన్నది మటుకు ఏమాత్రం మంచిది అనే ఒక ప్రశ్న. రెండవది, ఇంకొంతమంది మీడియా మిత్రులు ఇంకో అడుగు ముందుకేసి ధర్మారెడ్డి కానీ మరొకరు కానీ తప్పులు చేస్తే చట్టరీత్యా కేసులు పెట్టి చర్య తీసుకోవడం వేరు. ఆయన తప్పు చేశాడు కాబట్టి దేవుడు శిక్షించాడంటే అంటే ఆయన కుటుంబంలో ఒకరు ప్రమాదంలో చనిపోవడం దానివల్లే జరిగిందని చెప్పేదాకా వెళ్తున్నారు. సో ఇక్కడ మీడియా కామెంటరీకి ఉండే లిమిటేషన్స్ ఏంటనే చూడ. ఇంకొక మిత్రుడైతే నాకు బాగా మిత్రుడు కూడా, అసలు హిందువులు దేనైనా సహిస్తారని, భరిస్తారని, 80% మంది ఉన్న వాళ్ళు మృదు స్వభావులని ఇదంతా చేస్తున్నారని సవాళ్ళు. ఇది ఎందుకండి చర్చ అంతా? మతాల వారీగా మనుషుల స్వభావాలను మనం ముద్రలేయటము, లేదా దేవుడు శిక్షించి చంపేశారు అని చెప్పడం, ఆ పద్ధతిలో మాట్లాడటం ఏ మేరకు ఉపయోగం? చట్టపరంగా, రాజకీయంగా మీరు రాజకీయంగా విమర్శించండి, చట్టపరంగా చర్య తీసుకోండి. కానీ అదే సమయంలో అక్కడ ఉద్యోగులు, సిబ్బంది వందల మంది పనిచేస్తున్నారు. వాళ్ళ యొక్క పాత్రను, వాళ్ళ గౌరవాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఇంత అడ్డగోలుగా చేస్తే వాళ్ళు సహించి ఊరుకుంటారా? మూడోది ఇన్ని రోజులు ఇది నడుస్తుందా అనే ప్రశ్న కూడా ఇక్కడ ఒకటి ఉంది. చెకింగ్ మెషినరీ, సేఫ్టీ మెజర్స్ అక్కడ లేవా? చాలా ఉన్నాయని చెప్తున్నారు. అందులో చాలా చాలా హేమహేమీలు అక్కడ ఈవోలుగా పనిచేశారు. కాబట్టి వైసీపీ ప్రభుత్వం దాని తప్పులు, జగన్ పద్ధతులు, లేకపోతే ఈ చైర్మన్లు, ఈవోలు వాళ్ళ మీద విమర్శలు చేయొచ్చు, తప్పులు ఉంటే చక్కదిద్దొచ్చు, ప్రక్షాళన కూడా చేయొచ్చు. కానీ ఇది ఏదో ఒక మతానికి సంబంధించి కావాలని చేసిందనే పద్ధతి. కానీ రెండోదేమో ఆ పూర్తి సంతృప్తిగా ఆ సంస్థ విడుదల చేయాలి కదా రిపోర్టు. ఆ సంస్థ దీని మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది. లేకపోతే ఈ దుమారం ఇలాగే సాగుతూ ఉంటుంది. ఇప్పుడైతే మటుకు వాళ్ళు చూస్తే మేము అది ఇవ్వడానికి మాకు అనుమతి లేదు, ఇట్లాంటివి వాళ్ళు సమాధానం ఇస్తున్నారు. దీన్ని తెలుగుదేశం ఆయన ఎవరో విడుదల చేయటం ఎందుకు? ప్రభుత్వం అధికారికంగా దీన్ని విడుదల చేస్తే సరిపోతుంది కదా. అలాగే దర్యాప్తుకు ఏదో చేస్తామన్నప్పుడు దానికి ఒక కమిటీ ఏదేస్తారు, పారదర్శకంగా దీన్ని పరిశీలించి ఏం చెప్తారో చెప్పొచ్చు. ఎలాంటి అక్రమాలు జరిగినా తప్పకుండా జరిగిన వాటిని అడ్డుకోవచ్చు. అలాంటి ఆరోపణలు కూడా కొన్ని నిజమే. కానీ అసలు మొదటకే ఇదంతా ఏదో జరిగిపోయింది, ఘోరం జరిగిపోయింది, భక్తులు ఇదైపోయారు అన్న పద్ధతిలో వాళ్ళని ఆందోళనకు, ఒత్తిడికి గురి చేయటం, అలాగే వాళ్ళ నమ్మకాలను దెబ్బతీయటం మటుకు మంచిది కాదు. వైసీపీ ప్రభుత్వం కూడా అప్పుడు, ప్రభుత్వం ఇప్పుడు ఉన్నప్పుడు వాళ్ళు చేసిన అంశాలు వాళ్ళు చెప్పదలుచుకునేవన్నీ ఉంటే వాళ్ళు కూడా పారదర్శకంగా చెప్పాలి. జరిగిన తప్పులు వాళ్ళు గుర్తించడం ఉంటే అవి కూడా బయట పెట్టాలి. అంతేగాని తమ మీద వస్తుంది కాబట్టి కాపాడుకునే ప్రయత్నం వాళ్ళు కూడా చేయకూడదు. ఏది ఏమైనా ఇది పాలనాపరమైన, నిర్వహణాపరమైన సమస్య తప్ప రాజకీయమైన, మతపరమైన, ముఖ్యంగా మతపరమైన సమస్యగా మటుకు చూడకూడదు. బీజేపీ దేశవ్యాప్తంగా ఎన్నికలకు ముందు ఇటువంటివి తీసుకొస్తూ ఉంటుంది అనేది కూడా చూడాలి. కర్ణాటక యాంగిల్ కూడా దీంట్లో ఉంది.
ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ రాజ్యం, తెలంగాణ ముస్లిం రాజ్యం అయిపోయాయని బండి సంజయ్ కామెంట్ పెట్టారు. దాన్ని అప్పట్లో పవన్ కళ్యాణ్ కూడా ఇంకా అప్పటికి ఉప ముఖ్యమంత్రి కాలేదు, ఆయన కూడా దాన్ని మళ్ళీ రీట్వీట్ చేశారు. ఆ రోజుల్లో బండి సంజయ్ చెప్తే ఆ ధోరణి మటుకు సరైంది కాదు. తిరుమల తిరుపతిని ఆధారంగా చేసుకొని రాజకీయం నడపాలని చాలా రోజులుగా విహెచ్పి, ఆర్ఎస్ఎస్ లాంటివి తీవ్ర ప్రయత్నం చేస్తున్నాయి. నాకు కూడా సమాచారం ప్రకారం ఇప్పుడు మొన్న ఎన్నికల తర్వాత జనసేనకు బీజేపీని అంటిపెట్టుకొని అక్కడే తిష్ట వేసిన కొంతమందికి, జనసేన నాయకులకు వాళ్లకు మధ్యలో కొంత ఘర్షణ కూడా జరుగుతుంది. తెలుగుదేశం పాత్ర ఏమో ఇంకో విధంగా ఉంది. ఇలా అంతర్గత వైరుధ్యాలు కూడా ఉన్నాయి. ఇలా పరస్పర పోటీలో మరింత ఇది పరాకాష్ఠకు చేరి ప్రజలను, ఇంకా చెప్పాలంటే భక్తులను ఆందోళనకు గురి చేయటం, ఉద్యోగుల యొక్క అక్కడ పనిచేసే ఉద్యోగులు, ఆ స్వాములు వాళ్ళ యొక్క పాత్రను కూడా సందేహాలకు గురి చేయటం మటుకు సరికాదు.